నమస్తే నేను న్యూస్ స్వాగతం శ్రీ శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికై అయ్యప్పమాల ధరించిన స్వాములకు సిద్దిపేట జిల్లా గజ్వేలోగల అయ్యప్ప దేవాలయంలో గోపి గురుస్వామి ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని దౌల్తాబాదు రిపోర్టర్ భాస్కర్ గౌడ్ నిర్వహించారు ఈ సందర్భంగా అధ్యక్షులు శ్రీనివాస్ గోపి గురుస్వాములు మాట్లాడుతూ శబరిమలలో వెలిసిన అయ్యప్ప దేవాలయాన్ని తలపించే విధంగా గజ్వేల్ పట్టణ కేంద్రంలో అయ్యప్ప దేవాలయం వెలసిల్లడం ఈ ప్రాంత భక్తుల పుణ్యఫలం అన్నారు అయ్యప్ప దీక్ష చేపట్టిన స్వాములు ఈ దేవాలయాన్ని దర్శించుకోవడం ఎంతో భాగ్యం అన్నారు అయ్యప్ప మాల ధరించిన స్వాములకు అన్నప్రసాద భిక్ష పెట్టడం ఎంతో సంతోషకరమని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ చైర్మన్ ఎర్రఎం శ్రీనివాస్ వైస్ చైర్మన్ దుర్గం స్వామి గౌరవాధ్యక్షులు మెట్టయ్య కార్యదర్శి బత్సు రవి కోశాధికారి నారం రెడ్డి గురుస్వాములు తూము గోపి మధుగౌడ్ వెంకట్ శేఖర్ స్వామి స్వామిగౌడ్ వర్ధన్ కొత్తపల్లి స్వామి మరియు అయ్యప్ప మారధరణ స్వాములు తదితరులు పాల్గొన్నారు స్వామి ఈరోజు మన ఈ కార్తీక మా మన అయ్యప్ప స్వామి గుడిలో కార్తీక మాసం నుంచి మాలలు వేసుకొని కార్తీక మాసం నుంచి మన గద్వేల గుడిలో పూజలు చేసుకుంటూ అన్నదానం చేసుకుంటూ మన ధర్మాన్ని కాపాడుకుంటూ శబరిమల లాంటి మరో శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధిని మన గద్వేలిలో నిర్మించుకొని ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజలు చేసుకుంటూ నలుగురు స్వాములకు అన్నదానం చేసుకుంటూ ఎంతో భక్తి కీర్తనతోటి అయ్యప్ప స్వామిని పూజించుకుంటూ ఉన్నాం కాబట్టి అదే విధంగా మన హైందవ ధర్మం గురించి చాలామంది స్వాములు ఎక్కడెక్కడికెళ్ళో విలేజ్ల మాలలు వేసుకుంటూ మన గద్దెలకి వస్తూ ఎంతో పూజలు చేసుకుంటూ ప్రతి ఎంతో ఎంతోమంది స్వాములు కొత్త కొత్తగా ఎంతోమంది వేసుకుంటూ ఆ ఒక కన్యాస్వాముల నుంచి ఎంతోమంది స్వాములు వేసుకుంటూ చాలా వైభవంగా ఎన్నో పూజలు చేసుకుంటూ ఈరోజు ఎంతో మన హిందూ ధర్మం చాలా ఏర్ ప్రఖ్యాతులు కాల్చుకుంటూ చాలా ముందుకు సాగుతున్నది హతాద్ మండల్ మా మీటీవీ రిపోర్టర్ భాస్కర్ గారు భాస్కర్ గౌడు గారు ఈరోజు మన అయ్యప్ప టెంపుల్లో అన్నదాన కార్యక్రమం జరిపించడానికి మాకెంతో సంతోషంగా ఉన్నది